వ్రతం స్టార్ట్ అవుతుంది. ఇక అందరూ ముత్తైదువులు పిలిచిన వాళ్ళందరూ వస్తారనమాట సుమలత వాళ్ళ ఇంటికి. ఇక వచ్చిన వాళ్ళంతా గమనిస్తూ ఉంటారు. ఇక అమ్మవారి ముందు అన్ని బంగారు నగలు తలతల మెరిసిపోతూ కనిపిస్తూ ఉంటాయి. ఇక వచ్చిన వాళ్ళలో ఒక ఒక ఆవిడ ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి సుమలత గారు కొత్త కోడలికి బంగారు నగలు చేయించినట్టున్నారు అని చెప్పి అనగానే, అయ్యో లేదండి పాత నగలే కాతే మేము మెరుగు పెట్టించి అలా పెట్టాము అక్కడ అమ్మవారి ముందు అని చెప్పి శాన్వి సుమలత చెప్తూ ఉంటారు. అవునా అని చెప్పి ఇదేదో తేడాగా ఉంది, అసలు ఇవి బంగారు నగల్లాగే అనిపించట్లేదు అని చెప్పి వచ్చిన ఆవిడ ఆ నగను తీసి ఒక దానికి రుద్ది చూపిస్తూ ఉంటుంది. చూడండి కలర్ పోయింది, ఇది బంగారు నగలా లేదే, ఎక్కడో ఏదో మోసం జరిగింది అని చెప్పి ఆమె చెప్పగానే ఇక అక్కడున్న పల్లవి సుమలత అందరూ గుండమ్మ ఇటు అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే వైష్ణవి అందుకొని, ఇక వాళ్ళ ప్లానే కదా, వైష్ణవి అందుకొని ఏం పల్లవి ఏంటి నగల్ని ఎక్కడ మాయం చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటే, అదేంటండి నేను మాయం చేయడం ఏంటి నాకేం తెలుసు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి ఇటు అక్షిత అడుగుతూ ఉంటారు, నువ్వే కదా నాకు తెలుసు అని చెప్పి మెరుగు పెట్టి అతన్ని పిలిచావు, మరి ఆయన మాయం చేశాడో నువ్వే మాయం చేశావో ఏం తెలుసు, నువ్వేగా పిలిచింది, నువ్వే ఏదో చేసావు, నువ్వే నగల్ని ఎక్కడో దాటించేశావు, మర్యాదగా ఎక్కడున్నాయో తీయి అని చెప్పి శాన్వి కూడా అడుగుతూ ఉంటే, అవును సమాధానం చెప్పాల్సింది ఈ పల్లవి అని చెప్పి సుమలత కూడా అడుగుతూ ఉంటే, అదేంటండి పల్లవికి ఏం తెలుసు అని చెప్పి గుండమ్మ కూడా సపోర్టింగ్గా అడుగుతూ ఉంటుంది. ఇక చరణ్ అయితే షాక్ అయ్యి చూస్తూ ఉంటాడు. ఇక చరణ్ వాళ్ళ బామ్మకైతే ఏం చెప్పాలో అర్థం కాక తను కూడా షాక్లో ఉండిపోతుంది. ఇక ఇంతే అండి మరి ఎపిసోడ్లో జరిగింది, సారీ ప్రోమోలో జరిగింది. మరి పల్లవి ఎలా తప్పించుకోబోతుంది వీళ్ళ కుట్ర నుంచి అనేది తెలుసుకుందాము కమింగ్ ఎపిసోడ్లో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.